హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani777 cooking and blogs. ఇవాళ బ్లాగ్లో ఏంటంటే, యాక్చువల్గా మేము మా మమ్మీ వాళ్ళ యానివర్సరీ రోజు మన హైదరాబాద్లో ఉన్న కొండాపూర్ దగ్గరలో ఉన్న అర్ధనారీశ్వర టెంపుల్కి వెళ్ళాము. ఈ అన్నయ్య ప్రవచనం నిజంగా నేను మధ్యలో పెట్టాను. ఎంత మంచిగా అంటే తను నిజంగా మనకి అక్కడే ఎంతసేపు అంటే అంతసేపు అక్కడే కూర్చోబుద్ధి అవుతుంది. అంత మంచిగా ప్రవచనాలు చెప్తున్నాడు ఆయన. వినండి మీరు కూడా. సో ఇది ఎంట్రన్స్ అనమాట గుడి. మేము వెళ్ళగానే కొబ్బరికాయలు తీసుకొని ఫస్ట్ నేను మా మమ్మీ వాళ్ళకి యానివర్సరీ విషెస్ చెప్పేసిన. తర్వాత మేము టెంపుల్కి వెళ్ళిపోయాము. టెంపుల్కి వెళ్ళాక మనకి ఇది ఎంట్రన్స్ అనమాట, టెంపుల్ ఎంట్రన్స్. నిజంగా ఎంత పీస్ఫుల్ ఉందంటే టెంపుల్ అయితే నిజంగా నాకైతే నిజంగా రాబుద్ది కాలేదు అక్కడ. చాలా అంటే చాలా పీస్ఫుల్గా, స్పేషియస్గా టెంపుల్. నిజంగా నేను ఎక్కడ వెళ్ళినా కూడా ఇలాంటి టెంపుల్ మన దగ్గర ఇదే అనుకుంటా. నేను వినలేదు కూడా నిజం చెప్పాలంటే, అర్ధనారీశ్వరుడు అని చెప్పి వినడమే కానీ డైరెక్ట్ చూడడం మాత్రం నేను ఫస్ట్ టైము. చాలా స్పేషియస్గా, చాలా పీస్ఫుల్గా అక్కడ ఉన్నంతసేపు ఎంతో హ్యాపీగా ఉంది అసలు.
ఇవన్నీ కూడా శివపార్వతుల గురించి రాసిరని మీరు అనుకోవచ్చు, కానీ నిజ జీవితంలో ఇవన్నీ మీరు పాటిస్తూ ఉంటారు.
వినండి అన్నయ్య ప్రవచనాలు.
మన తల్లిదండ్రులు, ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు శివపార్వతులు లెక్కనే ఉంటారు. మీరు మీ పిల్లలతో అలాగనే బిహేవ్ చేస్తుంటారు. ఎలా బిహేవ్ చేస్తారో చెప్పే ముందు నాకు శివపార్వతుల తత్వం చెప్పాలి. శివయ్య ఎలాంటి వాడు? బట్టలు కూడా మనకు దొరకవు. ఎక్కడో ఒక దగ్గర సామాను వదిలేస్తాము, మనకు ఆ టైంకి దొరకదు ఎంత దూరం అంటే. కానీ అమ్మకు మైండ్లో ఉంటుంది, కానీ మన దగ్గర తీసుకోపోరా అంటే చెప్తుందా లేదా? అంటే ఇంట్లో అమ్మ ఎంత ముఖ్యమంటే, ఎంత హుషారు అంటే పోతు పోతు మళ్ళీ అమ్మకి చెప్పేసుకో చెప్తాడా లేదా? ఏమో కావాలంటే పిల్లలకి ఏదో అడుగుతున్నారని చెప్పి.
యాక్చువల్గా అది కూడా ఒక బ్లెస్సింగ్ అనమాట. ఎప్పుడు అట్లా చెప్పాడంట, బట్ నేను కూడా ఇవాళ అనుకోలేదు మీతో మాట్లాడతా అని చెప్పి లాస్ట్లో కూడా చాలా చాలా బాగా చెప్పాడు. యాక్చువల్గా వింటుంటే చాలా వినాలనిపించింది. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే 6 మంత్స్ బేబీ ఆడపిల్లలకే అదొక అవకాశం అంట. 6 మంత్స్ లోపు బేబీస్ ఎవరన్నా ఉంటే మనం అక్కడికి తీసుకెళ్ళామనుకో, అమ్మవారి అయ్యగారు అమ్మవారి ఇట్లా ఒళ్ళో పెట్టి మనకి ఇస్తారంట మన బేబీని. తను చెప్పారు, అన్నయ్య చెప్పారు, ఎవరైనా 6 మంత్స్ బేబీస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళండి, అట్లా బ్లెస్సింగ్స్ తీసుకోండి అమ్మవారి, శివయ్యవి, అమ్మ పార్వతమ్మవి అట్లా. ఈ అర్ధనారీశ్వర టెంపుల్ ఇక్కడ బాగుంది కదా ఆ లొకేషన్, అందుకని చెప్పి ఒక రీల్ తీస్తాం, మీకు కూడా యానివర్సరీకి ఒక మెమరీ అని చెప్పేసి నేను ఒక రీల్ తీసాను అనమాట మా వాళ్ళని. తర్వాత మా అక్క వాళ్ళు రాలేదని చెప్పేసి మా మమ్మీ అక్కడ మొత్తము చూపిస్తుంది. కానీ టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ మీ హైదరాబాద్లో ఉంటే మాత్రం కొండాపూర్ దగ్గరలో, కొండాపూర్ బస్ స్టాప్ నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ అంతే. ఒక్కసారి విజిట్ చేయండి. ఆ తర్వాత టెంపుల్ నుంచి వచ్చేటప్పుడు వాళ్ళకి ఒక మెమరీ ఉండాలి కదా, అందుకని చెప్పి నేను రెస్టారెంట్కి తీసుకెళ్ళాను. రెస్టారెంట్కి వెళ్ళి మంచిగా మేము అక్కడ ఫుడ్ ఎంజాయ్ చేసాము. ఫుడ్ ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. అందరికీ thank you for watching అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.